సోషల్ మీడియాలో కాంట్రవర్సీకి కాదేది అనర్హం. ఇప్పుడు వెబ్సైట్లలో కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్లో కావచ్చు, పల్లవి ప్రశాంత్ తో barrelakka పెళ్లి అంటూ ఓ రేంజ్లో ప్రచారం అయితే జరుగుతుందన్నమాట. అసలు ఇందులో నిజానిజాలు ఏంటి, ఆ వార్తలు ఏం రాశారు? ఈ మధ్య కాలంలో ఊహించిన స్థాయిలో పాపులారిటీని సంపాదించుకున్న barrelakka అలియాస్ శిరీష ఎమ్మెల్యేగా పోటీ చేసిన విషయం తెలిసిందే. ఆశించిన స్థాయిలో ఫలితాలు అయితే రాలేదు. అయితే తెలంగాణలో జరగబోతున్న లోక్సభ ఎంపీ ఎన్నికల్లో ఈమె పోటీ చేయబోతుందట. తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చిన శిరీష ఆ ఇంటర్వ్యూలో షాకింగ్ విషయాలు చెప్పిందట. ఎమ్మెల్యే ఎన్నికల్లో ఓడిపోయినా ఫీల్ కాలేదని ఆమె చెప్పుకొచ్చిందట. ఇక Pallavi Prashanth Bigg Boss winner అయిన తర్వాత నేను కాల్ చేయలేదని శిరీష అయితే చెప్పుకొచ్చింది. పల్లవి ప్రశాంత్ తో పెళ్లి అంటూ వైరల్ అయినటువంటి వార్తల గురించి ఆమె స్పందిస్తూ ఈ వార్తలు నేను వినలేదని ఆమె చెప్పుకొచ్చింది. వ్యూస్ కోసం ఈ విధంగా చేస్తున్నారని శిరీష చెప్పుకొచ్చింది. అలాంటి యూట్యూబ్ ఛానల్స్ ఇంప్రెషన్స్ ను పోగొట్టుకుంటాయని ఆమె చెప్పుకొస్తోంది. నేను ప్రశాంత్ ను అన్నా అని పిలుస్తానని, అన్నల్ని మ్యారేజ్ చేసుకుంటారని ఆమె ప్రశ్నించింది. నేను ఏ యూట్యూబ్ ఛానల్ పై స్ట్రైక్ కానీ కాపీరైట్ కానీ వేయలేదని శిరీష చెప్పుకొచ్చింది. పొలిటికల్ గా ప్రయాణం అయితే ఆపనని శిరీష చెప్పుకొచ్చింది. సో మనం మంచి పని చేస్తే మీడియా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుందని ఈమె చెప్పుకొచ్చింది. సో మొత్తానికి ఏంటంటే ఇంతకు ముందు చెప్పినట్లే కాంట్రవర్సీలు వైరల్ అవ్వాలి, వ్యూస్ కావాలని చెప్పేసి కొంతమంది అడ్డదారుల్లో ఇలాంటి థంబ్నెయిల్స్ పెట్టి పబ్బం గడుపుకుంటున్నటువంటి పరిస్థితి. ఇది ఏమాత్రం కూడా మంచిది కాదు.